Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది లేడీస్ అప్పర్ లిప్ పైన హెయిర్తో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. చాలా న్యాచురల్గా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే కట్ చేయడం, లేదంటే షేవ్ చేసుకోవడం, వ్యాక్సిన్ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేచురల్గా నేను చెప్పేది ట్రై చేసి చూడండి. న్యాచురల్ టిప్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎఫెక్టివ్ రిజల్ట్ ఇస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటివి ఉండవు, ఎలాంటి డబ్బు ఖర్చు కూడా అవ్వదన్నమాట. చాలా సింపుల్గా మీకు లైవ్లోనే చూపిస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండిని ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. గోధుమ పిండి అనేది చాలా ఎఫెక్టివ్గా అప్పర్ లిప్ పైన ఉన్న హెయిర్ని కానీ, ఫేస్ మీద ఉన్న హెయిర్ని కానీ, అన్వాంటెడ్ హెయిర్ని ఈజీగా రిమూవ్ రిమూవ్ చేస్తుంది. అలాగే ఫేస్ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ చేస్తుంది. అలాగే మచ్చలు ఏమన్నా సరే వాటి మొత్తాన్ని రిమూవ్ చేసేసి స్కిన్ అనేది టైట్నింగ్ అవడానికి కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి గోధుమ పిండి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు గోధుమ పిండిని తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ నేను ఇక్కడ ఎగ్లో వైట్ ఎగ్ ఉంటుంది కదా, వైట్ వైట్ది మనం యాడ్ చేయాలన్నమాట. ఎగ్ వైట్ యాడ్ చేసుకోవాలి. ఎగ్ వైట్ అనేది ఒక స్పూన్ వరకు ఉంటే సరిపోతుంది. ఈ విధంగా గోధుమ పిండిలో వేసేసి మొత్తం కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఎగ్ వైట్ కూడా మనకి స్కిన్ మీద ఉన్న అన్వాంటెడ్ హెయిర్ని ఈజీగా రిమూవ్ చేసేలాగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. త్వరగా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మనకి మంచి రిజల్ట్ వెంటనే రావడానికి, లైవ్లో రిజల్ట్ రావడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వైట్ ఎగ్ అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా అద్భుతంగా అయితే కనుక మనకి పనిచేస్తుంది. అలాగే నెక్స్ట్ ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని తీసుకుంటున్నాను. మీరు కోకోనట్ ఆయిల్ బదులు బాదం ఆయిల్ అయినా సరే, ఆలివ్ ఆయిల్ అయినా సరే తీసుకోవచ్చు. ఆయిల్ ఎందుకు వేస్తున్నామంటే ఆయిల్ అనేది మన స్కిన్ మీద ఉన్న హెయిర్ రిమూవ్ అయినప్పుడు స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా చక్కగా హెల్తీగా ఉండడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే అన్వాంటెడ్ హెయిర్ అనేది రిమూవ్ చేయడానికి కానీ, లేదనుకుంటే మచ్చలు, మొటిమలు ఇలాంటివి ఏమన్నా సమస్యలు ఉన్నప్పుడు వాటిని రాకోకుండా చేయడానికి, వాటిని రిమూవ్ చేసేయడానికి కూడా మనకి ఆయిల్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. త్వరగా మంచి రిజల్ట్ అయితే రావడానికైతే కనుక ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుంది. ఇది కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి ఏం చేస్తారంటే ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత పచ్చిపాలు ఉంటాయి కదా, పచ్చిపాలని ఒకటి లేదా రెండు స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. పచ్చిపాలు కూడా ఫేస్ మీద ఉన్న దుమ్ము ధూళి మొత్తాన్ని రిమూవ్ చేసేసి స్కిన్ అనేది చక్కగా తాజాగా ఉండడానికి, అలాగే ట్యాన్ రిమూవ్ అయిపోవడానికి, స్కిన్ వైట్నింగ్కి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి పచ్చిపాలను కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఎటువంటి ఉండలు లేకుండా చాలా బాగా నీట్గా కలిపేసుకోవాలన్నమాట.
చాలా సింపుల్గా మనమైతే ప్యాక్ తయారు చేసేసుకున్నాము. ఇలా తయారు చేసిన తర్వాత ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొంతమందికి చేరుతుంది ఈ వీడియో అనేది. నెక్స్ట్ దీన్ని యూజ్ చేసే ముందు మీ ఫేస్ నీట్గా వాష్ చేసేసుకొని మీరు ఫేస్ మొత్తం అప్లై చేసుకున్నా పర్లేదు, లేదనుకుంటే అన్వాంటెడ్ హెయిర్ ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో మాత్రమే యాడ్ చే అప్లై చేసుకున్నా పర్లేదు అనమాట. అప్లై చేసేసుకొని మినిమం ఒక థర్టీ మినిట్స్ ఉంచుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత డ్రై అయిపోతుంది. డ్రై అయిన తర్వాత నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తానో అదే విధంగా మీరు రిమూవ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే ఏంటంటే ఇది కనీసం వారానికి ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. అసలు అన్వాంటెడ్ హెయిర్ లేదు మా ఫేస్ మీద ఏం లేదు అనుకుంటే నెలకు ఒకసారి యూజ్ చేసుకోవచ్చు. అన్వాంటెడ్ హెయిర్ ఉన్న వాళ్ళు మాత్రం వీక్లీ వన్స్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కింద నుంచి పైకి రిమూవ్ చేసుకోవాలన్నమాట. ఇలా రిమూవ్ చేయడం వల్ల కొంచెం ప్రెష్ చేసి రిమూవ్ చేయండి. ఇలా చేయడం వల్ల అన్వాంటెడ్ హెయిర్ అనేది చాలా త్వరగా రిమూవ్ అయిపోద్ది అనమాట ఫస్ట్ టైమే. కాబట్టి కొంచెం బ్రష్ చేసి రిమూవ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.